మన స్వగ్రామమైన పరలోకపు సంతోషము నిత్యముగా పొంగిపొర్లిన స్థలము. ఒకప్పుడు చలి కానీ వేడి కానీ నొప్పి కానీ అనుభూతి చెందకుండా మహిమను ఆనందించిన పరలోకం నుండి వారు పాపం చేసి త్రోసివేయబడినందువల్ల ఈ భూమిపై ప్రజలు శ్రమలు పొందును. ఈ భూమి అనేది పాపులు మారుమనసు పొందుటకు ఆశ్రయపురము కనుక అది కష్టాలతో నిండి ఉన్నది. పాపం లేకుండా ఆనందం ఉంటుంది మరియు నొప్పి లేదా దుఃఖం ఉండదు. పరలోక రాజ్యము అనునది మీరు పాపం లేని వారు మాత్రమే ప్రవేశించగలిగే స్థలము. పాపము అనగా అక్రమము మరియు పాపము చేయువారు అపవాదికి చెందినవారు కావున రక్షింపబడలేరు. సందేహం లేకుండా పాపం లేని దేవుడే స్వయంగా ఈ భూమిపైకి వచ్చి శిలువ మరణం యొక్క శ్రమను సహించారు. తనను తాను పస్కా గొర్రెపిల్లగా బలిదానమయ్యారు మరియు తన అమూల్యమైన రక్తం ద్వారా మిమ్మల్ని పాపం నుండి విడిపించారు. అంతేకాకుండా మరొకసారి అపవాది చేత దొంగిలించబడిన సత్యమును తిరిగి పొందుటకు మరియు మిమ్మల్ని రక్షణ వద్దకు నడిపించుటకు దేవుడు ముళ్ళు చెట్ల లాంటి శరీరపు గుడారమును తెరించారు. నరకము యొక్క మండగంధకము కొరకు నిర్దేశింపబడిన పాపులను పరలోక రాజ్యమునకు నడిపించాలనే లక్ష్యంతో పాపమును నిర్మూలించుటకు వచ్చిన తండ్రి యొక్క ప్రేమను మనం గ్రహించవలెను. క్రొత్త నిబంధన పస్కా ద్వారా మీరు పాపక్షమాపణను పొందినందున మీరు మరల పాపం చేయడానికి మోసపోకుండా జాగ్రత్త వహించవలెను. మీరు కొన్ని పాపాలు చేసినప్పటికీ మీరు ఇంకా పరలోకం వెళ్ళగలరు అంటూ దుర్మార్గులు మిమ్మల్ని మోసగించవచ్చు. కానీ దేవుడు ఇద్దరు యాజమానులకు సేవ చేయకండి అని చెప్పారు. అనగా మీరు అపవాదితో మరియు పాపంతో నిలబడటాన్ని లేదా పాపం లేకుండా జీవించి దేవునికి చెందాలని ఎన్నుకోవాలని దీని అర్థం. కొద్దిగా లేదా ఎక్కువ తడిసినది ఒకేలా ఉంటుంది కాబట్టి మీరు ఎంత చిన్నదైనా లేదా గొప్పదైనా పాపం చేయకూడదు. మీరు పాపమును సరిదిద్దకుండా వదిలివేసినట్లయితే అది పెరిగి పెద్ద పాపలు చేసేలా మిమ్మల్ని నడిపిస్తుంది. మరియు మీరు అక్రమము చేసినట్లయితే మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు.
దేవుని ఆజ్ఞలను గైకొనకపోవటం అక్రమము మరియు దేవుని వాక్యము యొక్క చిత్తానుసారంగా ప్రవర్తించకపోవడం కూడా అక్రమంగా పరిగణించబడును. పాపులు తమ పాపాలను నియంత్రించకూడదు. పౌలు కూడా యూదమతంలో ఉన్నప్పుడు తన స్వంత పాపం వల్ల శ్రమలు పొందెను. అతడు దేవుని వాక్యము ప్రకారంగా జీవించుటకు ప్రయత్నించెను, కానీ తన సహోదరుల పట్ల దురాశ, అహంకారం మరియు ద్వేషాన్ని దారితీసిన అతని పాపపు స్వభావం బయటపడెను. ఈ విధంగా అతడు క్రీస్తును కలిసిన తర్వాత పాపం నుండి విడుదల పొందటం మరియు తన స్వేచ్ఛలో సంతోషించటాన్ని మనం చూడవచ్చు. జీవపు ఆత్మ యొక్క నియమమైన పస్కా ద్వారా మీరు పాపక్షమాపణను పొందినందున మీరు శరీరము యొక్క మనస్తత్వము నుండి ఆత్మ యొక్క మనస్తత్వములోకి రూపాంతరం చెంది దానిలో ఎదగవలెను. శరీరము చేత నియంత్రించబడే మనస్సు మిమ్మల్ని దేవునికి శత్రువులుగా చేసి మిమ్మల్ని పాపం చేయుటకు నడిపిస్తుంది. శరీరము చేత నియంత్రించబడే మనస్సు మీ లోపల పనిచేయునప్పుడు పాపము జరుగును. అయితే పాపమునకు దూరంగా ఉండటం అనగా ఆత్మ యొక్క నియమము మీ లోపల పనిచేయుచున్నదని సూచిస్తుంది. ఆత్మ యొక్క నియమము ఎల్లప్పుడూ మీ లోపల పనిచేయవలెను. మీరు పరలోకం యొక్క విలువను గుర్తించడంలో విఫలమై మీ పాపాలను తొలగించి మిమ్మల్ని పరలోక రాజ్యమునకు తిరిగి నడిపించే దేవుణ్ణి విశ్వసించినట్లయితే మీరు దేవుణ్ణి సంతోషపెట్టలేరు మరియు పాపము చేయుటకు కట్టబడతారు. ఈనాటి ప్రపంచంలో సొదొమ గొమొర్రా కాలముల వలెనే పాపమునకు అనుకూలమైన పరిస్థితులు చాలా ఉన్నాయి. పాపం చేయుటకు కష్టపడక ప్రార్థించుటకు ప్రయాసపడండి. ప్రార్థన అన్నది దేవునితో సంభాషించే సమయం కనుక మీరు ప్రార్థించుటకు అపవాది పారిపోవును. మీరు దేవుని వాక్యమును అధ్యయనం చేయటం నిర్లక్ష్యపరిచినప్పుడు పాపము నిరంతరంగా పునరుజ్జీవింపబడును. కానీ దేవుని వాక్యము మీ లోపల నివసించినప్పుడు అపవాది సహజంగానే వెనుదిరుగును. అపవాది చేత మోసగించబడకుండా ఉండుటకు మీరు దేవుని యొక్క సర్వాంగ కవచమును ధరించవలెను మరియు దేవుని వాక్యమైన ఆత్మ యొక్క ఖడ్గముతో దురాత్మలతో పోరాడవలెను.
మీరు దేవుని వాక్యమును వినటమే కాక మీరు విన్న వాటిని కూడా పంచుకొనవలెను. ప్రత్యేకించి పస్కా అనునది సాతాను గొప్పగా భయపడే ఆత్మలను రక్షించే ఆయుధము. మీరు క్రొత్త నిబంధన వాక్యములను ప్రకటించినప్పుడు మీ విశ్వాసము స్థిరంగా నిలిచియుండును. మరియు మీరు వారు పాపం చేయడం మానేసి పరలోక రాజ్యంలో ప్రవేశించేలా నేను ఎలా సహాయం చేయగలను అని లోతు వల్లే నీతివంతంగా ఆలోచించడం ప్రారంభిస్తారు. ఆత్మలను రక్షించాలనే తీరని కోరిక మీ లోపల ఆత్మ యొక్క ధర్మశాస్త్రము సజీవంగా ఉందనుటకు నిదర్శనము. దేవుని యొక్క నీతివంతమైన తీర్పు దినమందు పాపం చేసిన వారు శిక్షింపబడుదురని మరియు దేవుని వాక్యము ప్రకారంగా జీవించిన వారు ఆత్మిక శరీరాలోకి రూపాంతరం చెంది పరలోకానికి ఎత్తబడుదురని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. రండి, అందమైన మరియు అనంతమైన స్వతంత్ర నేలకు, మహిమగల పరలోక రాజ్యమునకు వెళ్ళుటకు ప్రతి ప్రయత్నం చేద్దాం. పరలోకంలో మనకు వేచి ఉన్న మహిమతో పోల్చినప్పుడు ఈ భూమిపై మన ప్రయాసము ఏమి కాదు. ప్రియమైన పిల్లలారా, సొదొమ గొమొర్రా వల్లే ఈ లోకంలో పాపం చేయకండి. దుఃఖమైనను వేదనైనను లేని నిత్య పరలోక రాజ్యమునకు ఖచ్చితంగా వెళ్దాం.